ఒకప్పుడు కట్టెల పొయ్యిని ఎక్కువగా స్నానానికి నీళ్లను వేడి చేసుకోవడానికి ఉపయోగించేవాళ్ళం. తర్వాత గ్యాస్ స్టవ్లు వచ్చాయి. వాటి మీద కూడా నీటిని వేడి చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఎలక్ట్రిక్ హీటర్లు వాడుతూ ఉన్నారు అందరూ కూడా. అయితే ఇలా ఎలక్ట్రిక్ హీటర్ల వల్ల నీరు వేడి చేసి స్నానం చేసుకుంటే చాలా ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. హీటర్లో ఉండే హీటింగ్ ఎలిమెంట్ ఒక ఎలక్ట్రిక్ రెసిస్టర్. ఇది జూల్ హీటింగ్ సూత్రంపై పనిచేస్తుంది. సో ఈ రెసిస్టర్ విద్యుత్ శక్తిని ఉష్ణ శక్తిగా మారుతుంది. ఇలా కావడం వల్ల చాలా ప్రమాదాలు, నష్టాలు ఉన్నాయి. సో అవేంటో కూడా చెప్తున్నారు నిపుణులు, తెలుసుకుందాం. ఎలక్ట్రిక్ హీటర్ నీళ్లతో స్నానం చేయడం వల్ల కలిగే నష్టాలు. ఎలక్ట్రిక్ హీటర్ల వల్ల అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సరిగ్గా నీళ్లలో పెట్టి స్విచ్ ఆన్ చేయకపోతే అది షార్ట్ సర్క్యూట్కు దారితీసే ప్రమాదం ఉంటుంది. ప్రాణాలు పోయిన సంఘటనలు కూడా గతంలో చాలా చూసాం. హీటర్ వల్ల నీళ్లు త్వరగా వేడవుతాయి. ఇలాంటి నీటితో స్నానం చేయడం వల్ల చర్మ సమస్యలు అధికమయ్యే ప్రమాదం ఉంది. దురద రావడం, పొక్కులు రావడం, చర్మం ఊడిపోవడం ఇలాంటివి జరగవచ్చు. హీటర్ ఆన్ చేసినప్పుడు గాలిలో కార్బన్ మోనాక్సైడ్ లాంటి హానికర వాయువులు విడుదలవుతాయి. ఇవి శ్వాసకోశ సమస్యలను పెంచుతాయి. తలనొప్పి రావడం, వికారం, వాంతులు ఇలాంటి సమస్యలు వస్తాయి. ఎక్కువగా వేడి నీళ్ళతో స్నానం చేయడం వల్ల గుండెపోటు సమస్యలు కూడా వస్తాయి. ఎలక్ట్రిక్ హీటర్లు వాడడం వల్ల విద్యుత్ ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. కరెంట్ను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల కరెంట్ బిల్లు పెరుగుతుంది. హీటర్లు కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. రిపేర్లు కూడా ఎక్కువగానే వస్తాయి. చాలా హీటర్లను రిపేర్ చేసే పరిస్థితులు ఉండవు. వాటిని పారవేసి కొత్తవి కొనుక్కోవాలి. పర్యావరణాన్ని పాడు చేసే పరిస్థితి వస్తుంది. పనికిరాని హీటర్ ఎలిమెంట్ల వల్ల వ్యర్థాల్లో విష పదార్థాలు పెరిగిపోతాయి. హీటర్లకు బదులుగా ప్రత్యామ్నాయాన్ని వెతుక్కోవాలి. కొన్ని హీటర్లు ఆన్ చేసినప్పుడు పెద్ద శబ్దం చేస్తాయి. మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి కూడా. ఒకవేళ మనం నిద్రపోతుంటే ఆటంకాన్ని కలిగిస్తాయి. కొన్ని సందర్భాల్లో హీటర్లు పేలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఇంట్లో అగ్ని ప్రమాదం కూడా చోటు చేసుకోవచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం హీటర్లు వాడకపోవడం మంచిది. పిల్లలకు హీటర్ అనేది తెలియక దాని దగ్గరికి వెళ్తే ప్రమాదం జరుగుతుంది. హీటర్లు చాలా ఉష్ణోగ్రతతో ఉంటాయి. హీటర్కు చేయి తాకితే చర్మం లేచి వచ్చేస్తుంది. కాబట్టి హీటర్లు వాడకపోతే కలిగే నష్టాలు చాలా తక్కువగా ఉంటాయి. సో హీటర్లకు బదులుగా గ్యాస్ స్టవ్ పైనే నీళ్లు వేడి చేసుకోవడం మంచిది. రోజు వేడి నీళ్ల స్నానం ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. చలికాలంలో మాత్రమే వేడి నీటితో స్నానం చేయాలి. మిగిలిన కాలంలో చల్లటి నీళ్ళతో స్నానం చేస్తే ఎలాంటి నష్టం ఉండదు. ముఖ్యంగా చిన్నపిల్లలకు హీటర్తో వేడి చేసిన నీటిని మాత్రం ఉపయోగించకూడదు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.